కంఠమహేశ్వర స్వామికి జై, కంఠమహేశ్వర స్వామికి జై, కంఠమహేశ్వర స్వామికి. భారత్ మాతా కి, భారత్ మాతా కి.
అడ్డంగా నరికేస్తాం, అడ్డంగా నరికేస్తాం, అడ్డంగా నరికేస్తాం, అడ్డంగా నరికేస్తాం.
శంభో శంకర, శంభో శంకర,
శంభో శంకర.
జై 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 శ్రీరామ్.
వాడెవ్వడు వీడెవ్వడు వాడెవ్వడు వీడెవ్వడు వాడెవ్వడు వీడెవ్వడు వాడెవ్వడు వీడెవ్వడు. జై జై మాతా, జై జై మాతా. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అన్న లేడు, మార్నింగ్ 6 o'clock పోయిండు.
జై బోలో హనుమాన్, జై బోలో హనుమాన్.
लाठी गोली खाएंगे,
मंदिर वही बनाएंगे,
लाठी गोली खाएंगे,
मंदिर वही बनाएंगे।
देश के गद्दारों को
गोली मारो सालों को,
देश के गद्दारों को
गोली मारो सालों को।
హిందువులతో చెలగాటమా,
खबरदार खबरदार,
హిందువులతో చెలగాటమా,
खबरदार खबरदार,
ఓఈఎంఆఓ
खबरदार खबरदार,
ఓఈఎంఆఓ
खबरदार खबरदार।
ఆలయాల జోలికొస్తే
అడ్డంగా నరికేస్తాం, అడ్డంగా నరికేస్తాం.
ఆలయాల జోలికొస్తే బల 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 భారత్ మాతా కీ బల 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 భారత్ మాతా కీ వాస్తు
జై, జై. శంకర.
జై శ్రీరామ్, బల శ్రీరామచంద్ర భగవాన్ जय।
జై శ్రీరామ్.
बोलो पवन सुत हनुमान जय। बोलो तुलसी माता की जय। बोलो गंगा माता की जय। बोलो गौ माता की जय। बोलो सूर्य भगवान की जय।
జై బోలో కంఠమహేశ్వర స్వామికి జై, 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 బోలో కంఠమహేశ్వర స్వామికి.
జై శ్రీరామ్.
జై బోలో కంఠమహేశ్వర స్వామికి జై, బోలో కంఠమహేశ్వర స్వామికి, భారత్ మాతా కి. హిందూ దేవాలయాలను రక్షించుకుందాం, హిందూ దేవాలయాలను, హిందూ దేవాలయాలను. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ప్రతాప్ సింగారం గ్రామంలో మన హిందూ దేవాలయము కంఠమహేశ్వర స్వామి ఏదైతే నెలకొల్పినారో అక్కడ శివుని లింగం కూడా ఉన్నది. మరి ఆ ప్రాంతంలో ఏదైతే ఆ దేవుడి సన్నిధిలో వాసుదేవ్ రెడ్డి అనే ఆయన రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అంట, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏదో. అరే బిడ్డ వాసుదేవ్ రెడ్డి, నువ్వు రిటైర్డ్ ఆఫీసర్ గవర్నమెంట్ ఉండి లుచ్చా పల్లేంద్రబాయ్, అది కూడా పోయి పోయి తెలంగాణ రాష్ట్రంలో. నేను తెలంగాణ రాష్ట్రంలో హిందువులందరూ గాజులేసుకున్నారు అనుకున్నా. బిడ్డ వాసుదేవ్ రెడ్డి ఖబర్దార్, మా హిందూ దేవాలయాల జోలికి వస్తే నిన్ను నీ కుటుంబానికి మేం శిక్ష వేయకుండొచ్చు, కానీ ఆ శివుడు, ఆ కంఠమహేశ్వర స్వాముడు, ఆ రాముడు నిన్ను బరాబర్ శిక్షిస్తాడు బిడ్డ. నువ్వు చేసిన ఘాతుకాన్ని మేము హిందూ దేవాలయాల సంఘాల నుండి పార్టీలకు అతీతంగా, కుల సంఘాలకు అతీతంగా ప్రతి ఒక్కరం కూడా, గీతా కార్మికులు కూడా వచ్చారు ఇక్కడికి. మా గౌన్లోకి ఏదైతే కంఠమహేశ్వర స్వామి కులదైవం, మా స్వామి జోలికే వచ్చినావు నా కొడక, ఖబర్దార్, నువ్వు నీ కుటుంబం నాశనం అవుతారు నా కొడక. నువ్వేం చేస్తున్నావు? ఈడ డబుల్ బెడ్రూము కట్టిరా గవర్నమెంట్, ఈడ 3 ఎకరాల జాగ ఏదో ఉన్నట్టుంది. నీ అమ్మ 5 గుంటల జాగ కదరా నాయన దేవునుకున్నది. మీరు లక్షలు లక్షలు కోట్లు కోట్లు సంపాదించుకుంటారు కదరా గవర్నమెంట్ ఎంప్లాయీల. నువ్వు రిటైర్మెంట్ అయినావు, నీ దగ్గర కోట్లు సంపాదించిన రిపోర్ట్ కూడా ఉంది, అవన్నీ తీస్తాం మేము అంతా ఊకోం. కానీ నువ్వు మా దేవుని గుడికి వచ్చినావు, ఖబర్దార్ చెప్తున్నాము. కొంతమంది ఆఫీసర్లను పెట్టుకుర్రు, అందరు ఆఫీసర్లు మంచోలే, కానీ కొంతమంది ఆఫీసర్లు వచ్చా నా కొడుకులు తయారయ్యారు. వాళ్ళకి డబ్బులు తీసుకొని వాళ్ళ పైరవీలను అడ్డం పెట్టుకొని వానికి కొంతమంది రిటైర్డ్ జడ్జిలంట, రిటైర్డ్ అడ్వకేట్లు అంట. అందరి జడ్జీలను మేము అంటలేం, కొంతమంది అవినీతి జడ్జులు, అవినీతి అడ్వకేట్లు అని చెప్పి పుకార్లు నడుస్తుంటాయి మార్కెట్ల. వాళ్ళందరిని అడ్డం పెట్టుకుంటుండంట ఈయన ఈ జాగని కొట్టేయాలని చూస్తుండంట. అరే నీకు 5 గుంటల జాగనే అడ్డం వచ్చినాదిరా నా కొడక, నీకు వెనక మస్తు జాగ ఉందంట. ఉందానే అలా జాగా? ఎన్ని ఎకరాలు ఉంది దానికి జాగా? మస్తు జాగా పాడైందిరా. గా గుడి జాగనే కావాలారా నాకు? ఇంకోటి గవర్నమెంట్ జాగనంట. మేము మీడియా మిత్రులకి అన్నాను, ఒక మీడియా మిత్రులని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము. అయ్యా, ఎన్నో కేసులు అవుతున్నాయి, మా హిందూ దేవాలయాల జోలికి వచ్చిన కొంతమంది ఈ కఠినాది కఠినమైన వీడు ఓడైతే వాసుదేవ్ అనేట ఆయన ఉన్నాడో వీని చట్టపరంగా శిక్షించాలి. కొంతమంది ఎంఆర్ఓలు, ఆర్ఏలు, కొంతమంది పేర్లు కూడా వినబడుతున్నాయి. వారి మీద కూడా దీనికి సపోర్ట్ చేసిరని ఒక కొంతమంది మేము ఇక్కడికి వచ్చినాక చెప్తున్నారు. వాళ్ళని కూడా సస్పెండ్ చేయాలి. ముఖ్యంగా చెప్తున్నా, ఈ మేడ్చల్ ఏదైతే మల్కాజ్గిరి పార్లమెంట్ లో పూర్వం ఎంపీగా పోటీ చేసి గెలిచిన రేవంత్ రెడ్డి గారు, మీరు ఇలా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిర్రు. మరి మీరు ఇక్కడ మీ క్యాండిడేట్ ని పెట్టినాక ఓడిపోతే మా ఈటల రాజేందర్ అన్న ఏదైతే ఇక్కడ ఎంపీగా గెలిచిండు, మరి ఇంతకు ముందు మీరు ఇక్కడ ఎంపీగా పరిపాలించారు కదా, ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలోనే ఇంత ఘోరమైన ఘోరమైన చర్యలు కొంతమంది పనిగట్టుకొని చేసి గుడిని గులగొట్టిర్రు. మీరు ఇమ్మీడియట్లీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి కూడా మేము ఇక్కడికి వచ్చిన హిందూ దేవాలయాలు, హిందూ భక్తులు, కులాల మతాలకు అతీతంగా వచ్చిన వారందరి పక్షాన మేము కోరుకుంటున్నాము. దయచేసి ఒక గంట సేపు ఈడ మేము ధర్నా చేస్తాం. ఇంకా మీరు ఆఫీసర్లు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న కమిటీ చైర్మన్లని, హిందూ భక్తులని ఒప్పించుకొని ధర్నాని విరమింపి చేసుకొని గుడి నిర్మాణం పనులు మొదలు పెట్టాలి. లేని పక్షాన మా హిందూ సోదరులు, మా హిందూ భక్తులు, మా ఆడపడుచులను అందరినీ మేము పెట్టుకొని ఇటుక ఇటుక పెట్టి మేము కడతాం. నా కొడకల్లారా ఓడొచ్చి గులగొడతారు, గులగొట్టుర్రి. మసీదులను గులగొడతారా భయ్ మీరు? రోడ్ల మీద మసీదులను గులగొడతారా? రోడ్ల మీద చర్చిలను గులగొడతారా? రోడ్డు పక్కన ఉన్న మా గుడిని ప్రభుత్వ స్థలంలో ఉంది, నువ్వు ఎవడరా గులగొట్టనీకే? ఎవరికైనా పేపర్లో ఒక నోటీస్ ఇచ్చినావా? ఒక రిపోర్ట్ ఇచ్చినావా? ఎవడ్రా మీరు రోడ్ల మీద ఉన్న మసీదులను గులగొట్టే గుద్దల దమ్మున్నారా నా కొడకల్లారా మీకు? మా హిందూ దేవాలయ జోలికి వస్తారు, ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తున్నాము. ఇంకా గంట సేపు ధర్నా చేస్తాము, 24 గంటలు ధర్నా చేస్తాము. అరెస్ట్ చేసుకోర్రి, లాకప్ లేయిర్రి నా కొడకల్లారా, మీరు ఓడనే ఏమన్నా, కానీ మా గుడిని కట్టియాలి, అప్పటి వరకు లేచేది లేదు. భారత్ మాతాకి.